నారా భువనేశ్వరి నంద్యాల జిల్లా బేతంచర్ల మండలం హెచ్ కొట్టాల గ్రామం టీడీపీ దువ్వాడ నాగేశ్వరరావు కుటుంబాన్ని పరామర్శించి అనంతరం గోర్మాన్కొండ గ్రామంలోని టీడీపీ తుపాకుల బాల వెంకటేశ్వర్ల కుటుంబాన్ని పరామర్శించడం జరిగింది. అనంతరం నారా భువనేశ్వరి మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అరాచకాలను త్వరలోనే ప్రజలు బుద్ధి చెబుతారని, టీడీపీ కార్యకర్తలకు ఎల్లవెల్లలా చంద్రబాబు నాయుడు అండగా ఉంటారని, జగన్ చేస్తున్నటువంటి అరాచకాలకు చరమగీతం పాడేలా ప్రజలు బుద్ధి చెప్తారని, ప్రజలకు టీడీపీ కార్యకర్తలకు నారా కుటుంబం అండగా ఉంటుందని ఆమె అన్నారు.
అప్పుడు నాకు అర్థమైంది చంద్రబాబు నాయుడు గారు ఎందుకు ఎప్పుడు మన తెలుగుదేశం కార్యకర్తల గురించి అంత ఆలోచిస్తారు. మీ అందరికీ పేరు పేరున మీ అందరికీ నా పాదాభివందనాలు. ఎందుకంటే ఆ యాభై మూడు రోజులు మీరు చాలా భరించారు ఈ ప్రభుత్వం చేసిన అరాచకాలు. అప్పుడే కాదు, ఇప్పుడు కూడా ప్రజలు కానీ కార్యకర్తలు కానీ ప్రతి ఒక్కళ్ళు చాలా ఎదుర్కొంటున్నారు మీ జీవితాలతో. ఈ ఐదేళ్ళు ఐదేళ్ళు ఒక ఆషామాషి కాదు. ఐదేళ్ళు అంటే ఆలోచించండి ఎన్ని రోజులు మీరు పడుతున్నారు ఈ ప్రభుత్వంతో, ఈ వైసీపీ అరాచకాలతో. కార్యకర్తల గురించి మాట్లాడితే చాలా గుర్తుకొస్తాయి నాకు చాలా సంఘటనలు. నందనం సుబ్బయ్య గారు, ఆయన ఇట్లానే శాండ్ మాఫియా చేస్తూ ఉంటే ఎదుర్కొంటే ఆయన అక్కడికక్కడ చంపేశారు ఈ వైసీపీ నాయకులు. అట్లానే నందనం సుబ్బయ్య గారు, మాచర్ల చంద్రయ్య గారు, ఆయన ఇట్లానే రెండు ఎకరాలు ఉంది ఆయనకి. ఆయన తెలుగుదేశం అభిమాని కార్యకర్త కూడా. అట్లాంటి ఆయన నందమూరి తారక రామారావు గారి విగ్రహం ఆయన రెండు ఎకరాల్లో పెట్టుకుని, అంత ఇష్టం మన తెలుగుదేశం పార్టీ అంటే నందమూరి తారక.